నా పేరు గాదపాక నవీన్, మాది నాంపల్లి గ్రామం. నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో బీటెక్ చేశాను. మేము చదువుకునే రోజుల్లో మా నాన్న వ్యవసాయం చేసేవాడు. మా ఫీజులు కట్టలేక, ఆయన పెట్టుబడి తేలేక ఎంతో ఇబ్బంది పడేటోడు. ఆయన కష్టం చూస్తూ మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మా నాన్నకు తోడుగా ఉందామని చెప్పేసి మేము వ్యవసాయం స్టార్ట్ చేశాను. నేను కూడా బీటెక్ అయిపోగానే నేను తెస్తుండే వాటిని అప్పులు. మళ్ళీ పంట పండగానే మళ్ళీ ఎవరికి వాళ్ళు కట్టడం వల్ల మాకే గిట్టుబాటు ఉండకపోయేది. అలాంటి పరిస్థితులలో మాకు బ్యాంకు ద్వారా రుణం తెచ్చుకున్నాం. మా 2 ఎకరాల పేరు మీద మేము ఒక 70,000 రుణం తెచ్చుకున్నాం. రుణం తెచ్చుకుంటే మాకు రుణమాఫీ అవుతుంది అట్లా ఇట్లా ఎన్నో ప్రభుత్వాలు ఎన్నో చెప్పినాయి. కానీ ఏ ప్రభుత్వాలు ఇంకా మా మాటలను పట్టించుకోలేదు. అసలు రైతుల కష్టాలను ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఒక్కసారిగా మన రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, తను ఒక రైతు బిడ్డ, రైతు కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి తనకు రైతుల కష్టాలు ఏంటో తెలుసు కాబట్టి వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం 2 లక్షలకు రుణమాఫీ చేశారు. ఈ పథకం రావడం వల్ల ఎంతో మంది రైతులు తమ హర్షం వ్యక్తం చేస్తున్నారు, మాతో సహా. మా 70,000 రుణం ఇప్పుడు మిత్తి కలిపి 90,000 దాకా అయింది. ఒకే దఫాలో మాకు లక్షలోపు రుణమాఫీ అయినప్పుడు మాకు 90,000 రుణమాఫీ అయింది. ఇప్పుడు రుణమాఫీ కావడం వల్ల మా కుటుంబ యొక్క చిన్న చిన్న అప్పులు తీర్చుకోవడం కోసం కానీ ఉపయోగిస్తున్నాము. ఈ రుణమాఫీ అనేది మా చిన్న సన్నకారు రైతుల జీవితాల్లో కొంచెం వెలుగులు తెచ్చిందని చెప్పుకోవచ్చు. Thank you Revanth Reddy గారు.